విషయం చూడండి. మహర్షులు కాబట్టి యజ్ఞమయంగా స్వామిని దర్శించారు. అలాగే ఈ ప్రకృతిలో మనం కనిపించేటువంటి ప్రతి పదార్థంలోనూ మనం కూడా ఆ పరమాత్మను దర్శించినట్లయితే అదే భగవత్తత్వం మన్ని అనుగ్రహించి రక్షించేటువంటిది. పదక్రమాక్రాంత భువం భవంతం ఆదిస్థితిం చ అక్షర విశ్వమూర్తే విశ్వస్య విద్మహ పరమేశ్వరోసి ప్రసీదనాథోసి చరాచరస్య. వేదములలో వర్ణింపబడినటువంటి అపౌరుషేయమైన శబ్ద రత్నములతో రాసులతో నీవు వర్ణింపబడ్డావు. ఆ వాక్యములతో అంతా వ్యాపించి ఉన్నావు. నీ స్వరూపాన్ని విస్తారంగా వర్ణించే ఈ వేదాలు ఈ విశ్వానికి అంతటికీ కూడా నీవే ఆధారభూతుడవు కాబట్టి అనుగ్రహించవలసింది. ఈ చరాచర జగత్తుకు నాథుడవు నీవే. దంష్ట్రాగ్ర విన్యస్తమశేషమేతత్ భూమండలం నాథ విభావ్యతే తే విగాహత పద్మవనం విలగ్నం సరోజినీ పత్రమివోఢ పంకం. ఏమిటో దివ్యమైన అచింత్యమైన అపూర్వమైన నీ రూపం ఎక్కడా? నీ కోరలపై విలాసంగా ఆడుకునేటువంటి పిల్లవానిలాగా, లేకపోతే బంతిలాగా, పిల్లవాడు ఆడుకునే బంతిలాగా విలాసంగా నీ కోరల మీద ఉన్నటువంటి ఈ భూమి ఎక్కడా? ఆ భూమి ఎలా ఉంది స్వామివారి యొక్క కోరల మీద అంటే ఒక బంతిలాగా ఉంది. ఒక మదించినటువంటి ఏనుగు పద్మాన్ని ఎంత తేలికగా ధరించగలదో అంత విలాసంగా ధరించాడు స్వామి అని. అంటే అంత ఉన్నతమైన మహోత్కృష్టమైన స్వరూపం ఆ వరాహ స్వరూపం. ద్యావా పృథివ్యో రతుల ప్రభావ యదంతరం తద్వపుషాతవైవ వ్యాప్తం జగద్వ్యాప్తి సమర్థ దీప్తే హితాయ విశ్వస్య విభో భవత్వం. ఆకాశానికి భూమికి మధ్య ఉన్నటువంటి బ్రహ్మాండమంతా కూడా నీవే అయి వ్యాపించి ఉన్నావయ్యా. ఈ లోకాల యొక్క మేలు కోసం, మమ్మల్ని రక్షించటం కోసం, సృష్టి జరగటం కోసం ఆ భూమిని నీవు ఉద్ధరించవలసింది. పరమార్థస్త్వమేవైకో నాన్యోస్తి జగతఃపతే. పరమార్థం ఏమిటి అంటే నువ్వు తప్ప ఈ సృష్టిలో ఏదీ లేదు. ఈ మాట మాటిమాటికి వస్తోందే, ఎన్నోసార్లు చెప్పుకుంటున్నాం అంటే మరి అంత మహనీయమైనటువంటి రూపాన్ని చూచినప్పుడు మహర్షులకు కలిగిన భక్తిభావం వల్ల.